హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. భారత్ లో రెండో కొత్త కరోనా వేరియంట్లు గుర్తింపు. భారతదేశంలో కరోనా వైరస్ మళ్లీ వేగంగా వ్యాప్తి చెందుతుండటంతో ఆందోళన కలిగిస్తోంది. దేశవ్యాప్తంగా కోవిడ్-19 కేసులు పెరుగుతున్నాయి. మరోవైపు కేరళ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల్లో కరోనా కొత్త వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఇండియన్ జెనోమిక్స్ కన్సార్షియం డేటా ప్రకారం దేశంలో రెండు కొత్త వేరియంట్లను గుర్తించడం మరింత ఆందోళన కలిగిస్తుంది. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండండి, కరోనా మళ్ళా వస్తుంది. సో ఈనాడు మనం చూడొచ్చు, మొన్న ముంబైలో కూడా ఒక నలుగురు చనిపోవడం జరిగింది. సో ఈనాడు కూకట్పల్లిలో అయితేనేమి ఆ డాక్టర్ కి రావడం జరిగింది. కొంతమంది ప్రజలు కూడా ఇది గవర్నమెంట్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ కూడా ఈనాడు సపరేట్ వార్డుని మరలా ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈనాడు జ్వరం వచ్చినా, సర్ది, జలుబు, దగ్గు ఏమన్నా లక్షణాలు ఉంటే ఖచ్చితంగా త్వరలో బ్లడ్ శాంపిల్స్ ఇచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే స్ప్రెడ్ కాకుండా స్టార్టింగ్ లోనే అరికడితే బాగుంటుంది. మానవ బాంబులతో మారణ హోమానికి కుట్ర. విజయనగరం, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, బెంగళూరులో రెక్కి ఆత్మాహుతి దాడులకు 20 మంది యువకులు సిద్ధం. ఉగ్రవాదులు సిరాజ్, సమీర్ విచారణలో సంచలన విషయాలు. రెండు దేశాల నుంచి ఆ నిందితులకు ఆర్థిక సహాయం. సోషల్ మీడియా ఖాతాలో అహిం సంస్థ మూలాలు, విదేశీ ఫోన్ కాల్స్ పై ఐఎన్ఐఏల ఆరా అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే 20 మంది యువకులు ఈనాడు ఆత్మాహుతి దాడి అంటే వాళ్ళంతా వాళ్ళు పోయి బాంబును పేల్చుకొని మందిలో 100 మంది, 200 మంది ఉంటే బాంబు పేల్చుకొని చనిపోతారనమాట. సో ఈనాడు ఆ విధంగా ఘటన చేయడానికి ప్లాన్ చేసినారు. సో మరి ఈనాడు ఏవైతే దొరికినటువంటి వాళ్ళతోని టోటల్ డేటా లాగితే ఈ విధమైనటువంటి సంఘటనలు ఏ విధంగా చేయబోతున్నారో ఇన్ఫర్మేషన్ లాగడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అనుమానితులు వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వాల్సిందిగా కోరుతాం. అదేవిధంగా ఎవరైనా రెంటర్స్ కొత్త వాళ్ళు వస్తే మాత్రం అనుమానంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఢిల్లీలో కుంభవృష్టి, రోడ్లు జలమయం. దేశ రాజధాని ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతం ఈ తెల్లవారుజామున వర్షం, ఈదురుగాలులు, ఉరుములతో అతలాకుతలమైంది. వేసవి తాపం నుంచి ఆ వర్షం కొంత ఉపశమనం కలిగించినప్పటికీ నగరంలో ఆ జనజీవానికి అస్తవ్యస్తం చేసింది. పలు చోట్ల రోడ్లపై నీరు నిలిచిపోవడం, విమాన సర్వీసులు ఆలస్యం కావడం వంటి తీవ్ర అంతరాయాలు ఎదురుడ్డాయి. ఆ బలమైన ఈదురుగాలులు, కుండపోత వర్షం కారణంగా 100కు పైగా విమాన సర్వీసులపై ప్రభావం పడింది. శనివారం రాత్రి 11:30 నుంచి ఆదివారం తెల్లవారుజామున 4 గంటల మధ్య సుమారు 49 విమానాలు దారి మళ్లించినట్టు విమానాశ్రయ అధికారులు ఆదివారం తెలిపారు. రాత్రిపూట ఏర్పడిన అంతరాయాల వల్ల విమాన కార్యకలాపాలు ఇంకా ప్రభావితమవుతున్నాయని మనం చూస్తూ అతిగా వర్షాలు పడడం కానీ, సో మబ్బులు కమ్ముకోవడం కానీ, స్టోన్స్ పడడం కానీ ఉంటే సో ఆ విధంగా విమానానికి అంతరాయం కలిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో ఈనాడు ప్రయాణికులు ఎవరైనా ఉంటే కొద్దిగా జర్నీ చేసే వాళ్ళు ఉంటే జాగ్రత్తగా ఉండి పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు.
ఆపరేషన్ సింధూర్ మన దేశ ముఖ చిత్ర, మన్ కీ బాత్ లో ప్రధాని మోడీ స్పందన అన్నట్టు. ఆపరేషన్ సింధూర్ కేవలం సైనిక చర్య కాదు, అంతకు మించి ఎంతో ఉందన్నట్టు ఈ ఘట్టం పరిపత్తిగా గతి భారతదేశానికి ముఖ చిత్రం అయిందని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. నెల నెల చివరి వారం ఆకాశవాణి దూరదర్శన్ ద్వారా తన ఆలోచనలను పౌరులతో పంచుకునే 122వ మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆదివారం ఆయన ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ తో ప్రపంచ వేదికపై మన దేశం శక్తి సామర్థ్యాలు, మన సైనిక పాటవం గురించి తెలిసిందన్నట్టు ఏదైతే నరేంద్ర మోడీ గారు నిన్న జరిగినటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో 122వ ఎపిసోడ్ లో భాగంగా ఈనాడు దేశ ప్రజలను ఉద్దేశిస్తూ, మహిళలను ఉద్దేశిస్తూ ఆపరేషన్ సింధూర్ కు సంబంధించినటువంటి ఆ సైనికులైతేనేమి, అధికారులు అయితేనేమి, త్రివిధ దళాలు అయితేనేమి ప్రతి ఒక్కరిని ఈనాడు ఎంకరేజ్ చేస్తూ వారందరికీ స్పిరిట్ ఒక మోటివేషనల్ గా అందరు సపోర్ట్ ఉన్నట్టు ఈనాడు ఆపరేషన్ సింధూర్లో బాగా పాల్గొన్న అందరు సైనికులకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అదేవిధంగా భారత ప్రజలందరికీ కూడా నరేంద్ర మోడీ గారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అందరూ ఈనాడు సపోర్ట్ఫుల్ గా పార్టీలకు అతీతంగా అందరూ సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి, అదేవిధంగా మనం చూసుకోవచ్చు మహిళా రంగాన్ని కూడా ప్రోత్సహిస్తూ మహిళలు ఈనాడు కీలకంగా రావడం జరుగుతోంది. అన్ని దాంట్లో పోటీగా మహిళలు రావడం చాలా సంతోషకరంగా ఉందన్నట్టు కూడా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది నిన్న జరిగినటువంటి ఏదైతే మన్ కీ బాత్ కార్యక్రమంలో. మిస్ ఇంగ్లాండ్ మిల్లా మేగి ఆరోపణలపై తెలంగాణ సర్కార్ సీరియస్. హైదరాబాద్ లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలకు నిర్వహణ తీరుపై మిస్ ఇంగ్లాండ్ మిల్లా మేగి చేసిన తీవ్ర ఆరోపణలు కలకలం రేపాయి. ఈ వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించి ఆ దేశ ప్రతిష్టతో ముడిపడి ఉన్న ఈ అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తున్నట్టు తెలుస్తోంది. మిస్ వరల్డ్ పోటీలో భాగంగా హైదరాబాద్ వచ్చినప్పుడు కొందరు సంపన్న పురుష స్పాన్సర్లను తీసుకొచ్చి ఏదైతే ఆ వైశ్యల్లాగా మమ్మల్ని చూస్తున్నారు అన్నట్టు ఏదైతే ఆ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మెగి చెప్పడం జరిగింది. సో దాని మీద కూడా స్పెషల్ కమిటీ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ లో కూడా మేము కంప్లైంట్ చేస్తామన్నట్టు మన తెలంగాణ రాష్ట్రంలో ఇతర పార్టీ వాళ్ళు కూడా మరి అసలు ఏం జరిగిందో క్లారిటీ రావాలన్నట్టు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తెలంగాణకు బీజేపీ ద్రోహం చేస్తుంది అన్నట్టు ఆ హరీష్ రావు గారు అంటే అయితే నీటి పంపకాల్లో భాగంగా నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది హరీష్ రావు గారు. సో నీటి వాటాలు ఇష్టానుసారంగా ఏదైతే రూల్స్ అతిక్రమిస్తూ ఆ నీళ్లను ఎత్తుకపోవడం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ కి తరలించుకుపోవడం జరుగుతుంది అంటూ హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించి దృష్టి పెట్టాలి. ఎందుకంటే నీటి కొరతతోని మళ్ళీ రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ఆ స్టోరేజ్ కెనాల్స్, డ్యామ్స్, రిజర్వాయర్స్ ఏవైతుంటో సో నీటిని ఫుల్ఫిల్ చేసుకుంటే మనకు బెనిఫిట్ గా ఉంటుందని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పడం మీద అనవసరంగా ఆ జలాలను తరలించకపోతే రైతాంగం ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పడం జరిగింది నిన్న ప్రెస్ మీట్ లో. రోడ్లు పగిలే రోహిణి కార్తెలో భారీ వర్షాలు, ముందుగానే ప్రారంభమైన వానలు, వ్యవసాయానికి సన్నద్ధమవుతున్న రైతులు విత్తనాలు సేకరణలో బిజీగా, తీర సమయానికి వర్షాలు కురవకపోతే ఎలా అన్న ఆందోళనలో రైతులు. సో ఇప్పుడైతే పడుతున్నాయి, విత్తనాలు నాటాక మళ్ళీ వర్షాలు పడకపోతే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంచెం ఆందోళన పరిస్థితి. సో ఉన్నటువంటి నిపుణులు కూడా ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా వర్షాలు త్వరగతిన రావడం అన్ఎక్స్పెక్టెడ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం డైలమాలో ఉన్నారు అనమాట వాతావరణ శాఖ వాళ్ళు.
మధ్యప్రదేశ్లో దారుణ నిర్భయ ఘటన. మధ్యప్రదేశ్లోని ఖండ్వాలో నిర్భయ ఉదంతాన్ని తలదిందే ఘటన జరిగింది. ఖండ్వాలో కాల్వ ఆదివాసీ ప్రాంతంలో జరిగిన మహిళ ప్రత్యక్ష నరకం అనుభవించి దిక్కులేని చావుకు గురైంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. మధ్యప్రదేశ్లో దారుణ నిర్భయ ఘటన మళ్ళా జరిగిందంట. సో ఈ విధమైనటువంటి ఘటనలకు పాల్పడే వారిని శిక్షించాలి, మళ్ళా పునరావృతం కాకుండా చేయాల్సిందిగా కోరుతాం. ఎందుకంటే ఈనాడు మహిళలపైన దాడులు పెరిగిపోతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక చట్టాలు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కేసులు త్వరగతిన పూర్తి చేసి వారికి శిక్ష పడేలా చేయాల్సిందిగా కోరుతాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు. దయచేసి అందరూ ఈ యొక్క video news paper analysis programme ని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్లో షేర్ చేయాలి అని చెప్పేసి కోరుతాను. నమస్తే.